E9 భక్తి ఛానల్కు స్వాగతం. నా పేరు కళ్యాణి. సబ్బవరం శ్రీ షిరిడి సాయి సేవా సమితి ఆధ్వర్యంలో గత 15 సంవత్సరాల నుండి ధనుర్మాసం సందర్భంగా నెలగంట ప్రారంభం నుండి భోగి వరకు ఈ నెల రోజులు సబ్బవరం పంచాయతీలో రోజుకో వీధిలో తిరుగుతూ ఆ నారాయణ్ణి స్మరిస్తూ నామ సంకీర్తనలతో భక్తి పార్వస్యాలతో సనాతన సాంప్రదాయాలను హిందూ ధర్మాన్ని కొనసాగిస్తూ ప్రతి సంవత్సరం ఈ మేలుకొలుపు ద్వారా ఉదయం 5 గంటల నుండి 6 గంటల వరకు స్థానిక రామాలయం నుండి ప్రారంభమైన ఈ కార్యక్రమం ఎప్పుడూ ఎలాంటి ఆటంకం లేకుండా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో సేవా సమితి కన్వీనర్ అడిగళ్ల సత్యంనాయుడు మాస్టరు, సమితి అధ్యక్షులు గెడ్డం కృష్ణవేణి, సభ్యులు రమేషు, రమణమ్మ, అర్జున్, గంగునాయుడు, కనకరాజు, ప్రకాష్, పాపమ్మ, వరలక్ష్మి, ద్వారపూడి శ్రీను, శివ, కోరాడు శ్రీను, రత్నం, నాని, శ్రీను, లోకేశ్వరి, సీతారత్నం, ఆనంద మాస్టారు మొదలగు వారు రోజు పాల్గొని ఆ భోగి రోజు పంతులు గారిని సన్మానించి ఆ భగవంతుని ఆశీస్సులు పొందుతున్నారు. సర్వేజన సుఖినో భవంతు.
శ్రీ గురుభ్యో నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీ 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 సీతారామచంద్ర స్వామివారి దేవాలయం సబ్బవరం. స్వామివారి దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా అనాదిగా వస్తున్న ఆచారం ప్రకారంగా డిసెంబర్ 16వ తేదీ నాడు ధనుర్మాసం ప్రారంభం. అదేవిధంగా భోగి నాటికి ధనుర్మాసం పూర్తి చేస్తూ ప్రతిరోజు కూడా స్వామివారికి షోడశోపచారములతో తిరుప్పావై నామ సంకీర్తనతో చక్కగా భక్తుల యొక్క ఆనంద కోలాహలముల మధ్యన నగర సంకీర్తన చేసినటువంటి భక్తులు చక్కగా స్వామివారికి నిత్య పూజాధికములు చేస్తూ ప్రతిరోజు కూడా స్వామివారికి భోగాన్ని నివేదన చేస్తూ, పులగ భోగాన్ని నివేదన చేస్తూ స్వామివారికి అనాదిగా వస్తున్నటువంటి ఆచారంగా ఉన్నది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా విశ్వావసునామ సంవత్సరంలో కూడా స్వామివారి ధనుర్మాసోత్సవాలు అత్యంత వైభవపేతంగా నిర్వహించబడ్డాయి. అందులో భాగంగా ఈ రోజు భోగి స్వామివారికి ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు, తులసిమాలలతో అర్చన, స్వామివారికి ప్రత్యేకంగా షోడశనామార్చనలు, అష్టోత్తర శతనామార్చనలు కూడా భక్తుల కోసం భక్తుల యొక్క గోత్రనామాలతో నిర్వహించడం జరుగుతుంది.
జై జై శ్రీరామ్. ముందుగా సేవా సంస్థ సభ్యులకి, గ్రామ ప్రజలకి, ఆలయ కమిటీ సభ్యులందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ మేల్కొల్పు కార్యక్రమాన్ని నిరంతరంగా ఎప్పుడూ ఆటంకం కలగకుండా రోజు స్థానిక రామాలయం నుండి సబ్బవరం గల పంచాయతీలో గల ప్రతి వీధిని కూడా రోజుకు ఒక వీధి చొప్పున వెళ్తూ ఆ వీధుల్లో హరినామ స్మరణ చేసుకుంటూ హిందూ సాంప్రదాయాన్ని, సనాతన సాంప్రదాయాలని కొనసాగిస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుంది. ఇందులో గ్రామ ప్రజలు ఆయురారోగ్యాలతో ఉండాలని, ధనరాశులు కలిగి ఉండాలని ఈ కోరుకుంటూ హరినామ స్మరణ చేస్తూ వాళ్ళని మేలుకొలుపుతూ మన గ్రామ ప్రజలకి, మనకి, అందరికీ మంచి జరగాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన ప్రతి భక్తులకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఎల్లవేళలా కూడా ఆటంకం లేకుండా ఇలాగా ప్రతి సంవత్సరం కూడా ఘనంగా జరగాలని, ఈ జరిగేటట్లుగా ఆ భగవంతుడు మనకి మన పైన కరుణా కటాక్షాలు కల్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రజలకి ఈ రామాలయంలో నిత్యం విచ్చేస్తున్నటువంటి భక్త సమూహానికి ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ వెంకటేశ్వర స్వామి అందరి మీద కృపా కటాక్ష వీక్షణాలను చూపిస్తూ ఈ గత ధనుర్మాసం సందర్భముగా నెల రోజుల నుండి ఉదయం 5 గంటల నుండి 6 గంటల వరకు ఈ నామ సంకీర్తన అనేటటువంటి మన హైందవ సాంప్రదాయం ప్రకారంగాను తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఇచ్చినటువంటి ఆదేశానుసారంగాను ఈ నామ సంకీర్తన గత 15 సంవత్సరాలు బట్టి మన షిరిడి సాయి సేవా సమితి తరపు నుండి నిత్యం ఏర్పాటు చేస్తూనే ఉన్నారు. ఈ ఏర్పాటులో ప్రతి ఒక్క భక్తునికి కూడాను ఆ వెంకటేశ్వర స్వామి అందరి యందు కృపా కటాక్ష వీక్షణాలు చూపించాలని మనస వాచ కర్మేణ కోరుకుంటున్నాం.
అమ్మ, ఇక్కడ వచ్చిన మన రామాలయం భక్తులందరికీ కూడా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే నెలగంట పెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతిరోజు 5 గంటల నుంచి రామాలయం వద్ద నుంచి మనం పురవీధులు తిరుగుతూ మన అందరినీ మేలుకొలుపుతూ, అలాగే అన్నమయ్య సంకీర్తనలు పాడుకుంటూ, అలాగే ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 నిత్యం. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే అందరము ఇలా నామ సంకీర్తన చేసుకుంటూ భగవంతుడిని మనలో నింపుకుంటూ ప్రజల్ని మేలుకొలుపుతూ ఆ కృష్ణ పరమాత్మను వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.